హాయ్ అండి, హలో. అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. నమస్తే అండి. వీడియోస్ బాగా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. ఈరోజు కొన్ని బ్లౌజులు ఉన్నాయండి, కట్ చేసి పెడదామని చెప్పి కట్ చేస్తూ ఎందుకో గుర్తొచ్చిందండి. అసలు సమాజం ఏమైపోతుందో అని భయమేస్తుందండి. భర్త టీవీ సౌండ్ తగ్గించమన్నాడని చెప్పి కత్తి తీసుకుని పొడిసి పొడిచి పడేసిందటండి ఆ అమ్మాయి. ఇంత క్రూరంగా ఎలా తయారవుతున్నారో అర్థం కావట్లేదు. ఇంతకుముందు ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు రాక్షసుల్లాగా ఆడవాళ్ళు కూడా తయారవుతున్నారండి. సమాజం ముందు ముందు ఇంకా ఏమి చూడాల్సి వస్తుందో అని భయం వేస్తుందండి. నీ భర్తని నువ్వే చంపేసుకున్నావే, రేపు నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఒక్కసారి ఊహించుకున్నావా? ఏముందిలే పోతే నేను ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నావా? బాబోయ్, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? అసలు చాలా భయం వేసిందండి ఈ మధ్య. ఎందుకో నాకు న్యూస్ చూడాలనిపించింది. మొన్న చూస్తే ఏడేళ్ల పాపని అలా చేసి చంపేశాడంటే వాడు ఎంత దుర్మార్గుడండి. ఏమైపోతుందండి? ఆ పాపని ఈరోజు చంపేశావు, నువ్వు రేపటి రోజు చనిపోయావు. ఎవ్వరు ఇక్కడ ఉండేదేం లేదు. మనం ఉన్న నాలుగు రోజులు పాపం పుణ్యం అని ఉంటుంది. పాపం చేసుకొని ఇక్కడ అనుభవించేది కాదు, పైన భగవంతుడి దగ్గర కూడా అనుభవించాలి. అంత అవసరమా చెప్పండి? మన మన మాటల వల్ల కానీ మన చేతల వల్ల కానీ ఏ ఒక్క మనిషి కూడా బాధపడకూడదు. మనం ఏ సమాజంలో పుట్టాము, ఏ మన అసలు మనుషుల్లాగా ప్రవర్తి ప్రవర్తిస్తున్నామా? కాస్త కాపైనా కాస్తైనా ఆలోచించుకుంటున్నారా? నిన్న పాపం చంపేశావు, ఈరోజు నువ్వు నీ అంతట నువ్వే పోయావు. ఎవ్వరు ఇక్కడ ఉండేది ఏం లేదు. కాస్తైనా కాస్త మానవత్వంతో బతకండి బాబోయ్. న్యూస్ అసలు నేను ఇంతకుముందు న్యూస్ అసలు చూడనండి. ఇప్పుడు న్యూస్ చూస్తుంటే రోజు ఒక సంఘటన, రోజు ఒక సంఘటన, ఏంటి ఈ పరిస్థితి? అసలు న్యూస్ చూడాలంటే భయం వేస్తుంది. కాస్త మనుషులుగా మారండి. ఇంకా వీడియోస్లోకి వస్తే లైవ్ లేదు కదా ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ కనీసం ఈ లాంగ్ వీడియో అయినా సపోర్ట్ చేయండి. కొంచెం ఛానల్ అనేది గ్రోత్గా ఉంటుందని. నాకు లాంగ్ వీడియోస్ చేయాలంటే నాకు అసలు నా వల్ల కాదండి. అయినా కూడా సరేలే టూ డేస్కి ఒకసారన్నా లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామని పోస్ట్ చేస్తున్నా. కాస్తైనా మనుషుల్లాగా ప్రవర్తించండి, మానవత్వంతో మెలగండి. పసిబిడ్డలు భగవంతుడితో సమానం. ఎందుకు ఆ పసిబిడ్డలను కూడా వదిలిపెట్టట్లేదు? నాకు అసలు ఆడపిల్లలు అంటే ఎంత ఇష్టమోనండి. ఇదిగో ఇలా అంటేనే ఆడపిల్లకు భద్రత లేదనే భయంతో నాకు ఆడపిల్లలు వద్దు దేవుడా అనుకుంటా నేను. సమాజంలో జాగ్రత్తగా ఉండండి. ఆడబిడ్డలను కన్నా ప్రతి ఆడపిల్ల జాగ్రత్తగా ఉండండి తల్లులు. మీ.